Hi guys, అందరికీ నమస్కారం. నేను మీ చిన్న. ఈరోజు మీ అందరి కోసం రాధాకృష్ణుల దివ్యమైన పెయింటింగ్ తయారు చేస్తున్నాను. ప్రతి రంగులో ప్రేమ, ప్రతి స్ట్రోకులో శాంతి ఉంది. మొదట సాఫ్ట్ స్కెచ్తో ప్రారంభించి బ్యాక్గ్రౌండ్కి జెంటిల్ షేడ్స్ ఇచ్చాను. కృష్ణుడి పీకాక్ ఫెదర్, రాధమ్మ ఆభరణాల చిన్న చిన్న డీటెయిల్స్ వేస్తుంటే పెయింటింగ్ ఒక్కో క్షణానికి జీవం పొందింది. రాధాకృష్ణుల ప్రేమ మనకు చెప్తుంది, ప్రేమ అంటే అర్థం చేసుకోవడం, ఎంత కష్టమైనా చిరునవ్వుతో ముందుకు సాగడం. పెయింటింగ్ పూర్తయ్యేసరికి చూసేవారికి కూడా ఒక డివైన్ ఫీల్ రావడం ఖాయం. ఇలాంటి ఇంకా బ్యూటిఫుల్ ఆర్ట్ వర్క్స్ కోసం నా ఛానల్ Chinna Arts Creationsను సబ్స్క్రైబ్ చేయండి. నేను పర్లాకిమిడి, పాతపట్నం, గునుపూర్, శ్రీకాకుళం డిస్టిక్లో 3D wall paintings, wall murals, relief works అన్నీ చేస్తాను. నేను ఉన్న లొకేషన్ నుంచి 50-60 కిలోమీటర్లలో ఉన్న ఎవరైనా పని ఇస్తే వెంటనే వస్తాను. మరియు ఇతర జిల్లాల్లో కూడా పని చేస్తాను. కానీ దూరం ఆధారంగా అమౌంట్ కొంచెం ఎక్కువ కావచ్చు. నా ఆర్ట్ వర్క్ నచ్చితే నన్ను సంప్రదించండి. Thank you so much. నా వర్క్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వాట్సాప్ నెంబర్ 9124341332 నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much. జై హింద్.